హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి దొండకాయ రోటి పచ్చడి నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేది ఈ వీడియోలో అయితే మీకు చూపిస్తానండి. మీలో ఎంతమందికి దొండకాయ రోటి పచ్చడి అంటే ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా ఇష్టం అండి. కాయగూరలు అన్నిటిలోకెల్లా దొండకాయలు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఈ దొండకాయలతోటి కూర కానీ, ఫ్రై కానీ, పచ్చడి కానీ ఈ మూడింటిలో ఏది చేసినా కూడా నేనైతే చాలా ఇష్టంగా తింటానండి. నాలాగే మీలో ఎంతమందికి దొండకాయ అంటే ఇష్టం అనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా దొండకాయ రోటి పచ్చడి అంటే ఇంకా చాలా అంటే చాలా ఇష్టం అండి. 1-2 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరీ తింటానండి. ఇంకా మా చిన్న వయసులో మా ఊర్లో ఫ్రిడ్జ్లు ఏవి ఉండేవి కాదు కదా, 1-2 రోజులైనా కూడా పాడైవ్వండి, బాగుంటుందండి పచ్చడి అయితే. వీడియోలో చూపించిన విధంగా దొండకాయలన్నీ నీట్గా కట్ చేసుకొని కడిగి పచ్చిమిర్చి మన కారానికి తగ్గట్టు వేసుకొని వేయించుకొని పక్కకు తీసుకొని తర్వాత టమాటాలు, అలాగే కొంచెం కరివేపాకు, కొత్తిమీర, కొంచెం చింతపండు కూడా, కొంచెం 2-3 వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకొని పక్కకు తీసుకోవాలండి. ఇంకా రోట్లో ఫస్ట్ అయితే పచ్చిమిర్చి వేసుకొని దంచుకోవాలి. విత్తనాలు బాగా నలగుతాయండి ఫస్ట్ పచ్చిమిర్చి వేసి దంచుకున్నట్లయితే. నా దగ్గర అయితే రుబ్బుడు రోలు ఉందండి, అందుకని రుబ్బుడు రోల్లో వేసుకొని రుబ్బుకుంటున్నాను. మీరు మిక్సీలో కూడా వేసి చేసుకోవచ్చు, కానీ మిక్సీలో పట్టే పచ్చళ్ళకి మించి రోట్లో చేసుకునే పచ్చళ్ళు అయితే టేస్ట్ చాలా బాగుంటాయి కదా. ఇంకా అందరికీ రోట్లో వేసి దంచుకునే దానికి కుదరదు కదా, కొంతమంది దగ్గర రోళ్ళు ఉండకపోవచ్చు, అందుకని మిక్సీలో కూడా వేసి చేసుకోవచ్చండి. కొంచెం కచ్చా పచ్చాగా కనుక చేసుకున్నారంటే రోట్లో వేసి దంచుకున్న టేస్ట్ అయితే వస్తుందండి. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఇంకా రోలు తెచ్చుకున్న దగ్గర నుంచి రోట్లోనే వేసి చేసుకుంటున్నానండి. నాకు మా వారికి రోటి పచ్చళ్ళు అంటే చాలా ఇష్టం అండి. మెయిన్ మా వారికి అంటే చాలా ఇష్టము. రోట్లో చేసిన గారెలు, ఇంక ఈ పచ్చళ్ళు ఇలాంటివంటే చాలా ఇష్టం అండి. అందుకని మా వారి కోసం ఇలాంటి రుబ్బుడు రోలు అయితే ఒకటి తెచ్చుకున్నానండి నేను తిరుపతి వెళ్ళినప్పుడు మా ఆంటీ వాళ్ళ దగ్గరికి. ఇంకా చాలా అంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అంతేకాకుండా మనకి కరెంటు పోయినప్పుడు కూడా చిన్న చిన్న చట్నీలు అలాంటివి రోట్లో వేసి చేసుకోవచ్చండి. రోట్లో వేసి చేసుకోవడం చేతైన వాళ్ళకైతే చాలా ఈజీగా ఉంటుందండి. నాకైతే తెలుసు కాబట్టి నేనైతే ఇలాంటి రోల్ అయితే తెచ్చుకున్నానండి. ఇంకా మాటల్లో పెట్టేసి పచ్చడి కూడా రెడీ అయిపోయింది కదా. పచ్చడి చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదండి. ఇంక ఈ పచ్చడి దంచుకునేటప్పుడే ఒక పెద్ద సైజు ఎర్రగడ్డ కనుక వేసుకొని దంచుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. ఇంకా దంచుకునే దానికి వీలవ్వలేదని నేను ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసి వేసుకున్నానండి. ఎందుకంటే పచ్చడిలో ఇలా ఆనియన్స్ కనుక వేసుకున్నామంటే అన్నంలో కలుపుకొని తినేటప్పుడు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇంకా మా పిల్లలకైతే నెయ్యి వేసి పచ్చడి వేసి అయితే పెట్టానండి. అదిరిపోయిందని మా పెద్దోడైతే చాలా ఇష్టంగా అయితే తిన్నాడండి. మీలో ఎంతమందికి ఈ విధంగా తినడం ఇష్టమో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారు కదా, పచ్చడితోటి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. తృప్తిగా ఒక ప్లేట్ అన్నం అయితే తినచ్చండి ఎవరిమైనా సరే. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.